రోహిత్ శర్మ కెప్టెన్సీలో అత్యధిక విజయాలు సాధించిన ఘనత ఉంది. రెండు వేల ఇరవై మూడులో ప్రపంచకప్ కూడా చేతిదాకా వచ్చి పోయింది. అదొక్కటే రోహిత్ కెప్టెన్సీలో జరిగిన పొరపాటుగా చూడాలి. దాదాపుగా ఆడిన ప్రతి మ్యాచ్లో పట్టుదలగా ఆడి జట్టును గెలిపించడంలో రోహిత్ దిట్ట. ధోనీ తర్వాత అత్యధిక సక్సెస్ రేట్ అతనిదే. కెప్టెన్గా హిట్‌మ్యాన్ ఘనతలు పరిశీలిస్తే ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై నాలుగు, ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచకప్ రన్నరప్ వంటివి ప్రధానంగా చెప్పుకోవాలి. టీమిండియాకు నాయకత్వం వహించిన యాభై ఐదు మ్యాచ్ల్లో నలభై ఒకటి మ్యాచ్లు గెలిచాడు. రోహిత్ విజయాల శాతం డెబ్బై ఐదు పాయింట్ తొంభై రెండు సక్సెస్ రేటులో కోహ్లీ, ధోనీ కంటే ముందున్నాడు. ఒకే సైకిల్లో ఆసియా కప్, టీ ట్వంటీ ప్రపంచకప్ గెలిచిన తొలి భారత కెప్టెన్గా నిలిచాడు. కెరియర్లో ఏ బ్యాటర్కు సాధ్యం కాని విధంగా మూడు వన్డే డబుల్ సెంచరీలు చేసిన రోహిత్ కెప్టెన్గా పూర్తిగా జట్టుకు అంకితమయ్యాడు. ముఖ్యంగా ఐసీసీ టోర్నీల్లో అతడు గణాంకాలను పట్టించుకోకుండా విజయం కోసమే ఆడటం మొదలుపెట్టాడు. ఇన్నింగ్స్లో ఓపెనింగ్ చేసి ప్రత్యర్థి బౌలర్ల ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడం అతని నైజం. భారత క్రికెట్ కెప్టెన్సీలో సరికొత్త ప్రమాణాలను రోహిత్ పరిచయం చేశాడు. రోహిత్ శర్మ నాయకత్వంలో వ్యూహాల విషయంలో భారత జట్టు మిగిలిన టీంలకు అందనంత దూరంలో ఉంది. మైదానంలో ఏం చేయాలి, బ్యాటింగ్ ఆర్డర్లో ఎవరి పాత్ర ఏమిటి అనే దానిపై సభ్యులకు క్లారిటీ ఉంటుంది. ప్రస్తుత జట్టు బ్యాటింగ్ ఆర్డర్లో అక్షర్ను పైకి తేవడం, రాహుల్ను ఫినిషర్గా దింపడం వంటివి దీనిలో భాగమే. వ్యక్తిగత గణాంకాలకు దూరంగా ఉంటూ విజయాలను అందించే విషయంలో మిగిలిన ఆటగాళ్లకు రోహిత్ ఆదర్శంగా నిలిచాడు. వ్యూహాలు పన్నుతూ జట్టుకు విజయాలు అందించడంలో రోహిత్ మేటి అని చెప్పక తప్పదు.